కార్దేనా కార్దేనా వెనక రానా? హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే, welcome back to our channel. Friends, ఇప్పుడైతే కాల్ వచ్చింది మనకు, ఒకటి కేసు షిఫ్ట్ చేయాలి నీలఫర్కి అయితే చిన్న బేబీని. వాళ్ళు ఏంటంటే వేరే వెహికల్ వెళ్ళింది, ఆ వెహికల్ అయితే వాళ్ళు వద్దంటున్నారు. చిన్నపిల్లల వెహికల్ కావాలి కంపల్సరీ మాకు, దానిలోనే తీసుకెళ్తామని చెప్పారు. దానికైతే మనం ఓకే చెప్పినాము. మన టెక్నీషియన్ అయితే వస్తున్నాడు నాగేష్ అయితే. ఇప్పుడైతే మనం ప్రజెంట్ వచ్చేసి ఎల్బీ నగర్లో ఉన్నాము. ఇక్కడ నుంచి బయలుదేరినాము. మన టెక్నీషియన్ అయితే వస్తున్నాడంట, అతని కోసం అయితే మనం వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్లో అతను రీచ్ అయిపోతాడు. ఇక్కడ నుంచి అయితే మనం నీలఫర్ తీసుకెళ్తున్నాము. ఏం కేసులు అయితే రావట్లేవు లాంగ్ అయితే మనకు, అందుకోసం అయితే ఈ వీడియో అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. కార్దేనా కార్దేనా వెనక రానా?
అన్న, మీరందరూ వెళ్తే ఆటోలో రారు అన్న.
నాగేష్ బ్రో, నాగేష్ బ్రో పిలుస్తుంది సార్, మేడం పిలుస్తుంది బ్రో.
మాట్లాడేదా?
అమ్ముజారా
పెడుతుందిగా.
పిలుస్తున్నా పిలుస్తున్నారు మేడం పిలుస్తున్నారు. వస్తాను వస్తాను. మీ రెస్పాన్సిబిలిటీ. మధ్యలో ఏమైనా పాపది పాప పరిస్థితి అయితే మా అన్న
పంపిస్తున్నా లైవ్. మంచిగా ఉన్నాయన్నీ. ఆక్సిజన్ మీద, వెంటిలేటర్
మానిటర్ తీయన్న.
అన్నీ ఓకే చెక్ చేసుకోండి ఓకేనా?
మీద ఉంది, చూసుకో.
మళ్ళీ ఎందుకంటే ముందే చెప్తున్నాను,
ఒక్క నిమిషం ఉంది అన్న. ప్రోబ్ తీసావా నువ్వు?
ఒక 2 మినిట్స్ ఇది పెట్టాక వేరే దానికి వేరే దానికి పెట్టు.
ఆగా ఆగా ఆగా, అలా మానిటర్ పెట్టిన తర్వాత చూద్దాం. మాకు ఒక్క నిమిషం.
సరే, అంతవరకు ప్రోబ్ ఈ చేతికి పెట్టండి మనం.
ఈ లోపలికి ఎక్కి నువ్వు చూసుకుంటా అంటే ఇది కాదు తీసేది. నువ్వు ఇప్పుడు ఆ మానిటర్ కనెక్ట్ చేసి ఉంది చూడు. లోపలికి ఎక్కి
మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు. మేము మీకు చెప్పడానికి తీస్తున్నాం అంతే వీడియో. మీరు ఒకవేళ ఓకే అనుకుంటే తీసుకెళ్తాం, లేదా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాం.
లేదు సార్, అట్లేం లేదు సార్, అట్లేం లేదు.
అది నేను చెప్పేది, అదే మీరు చెప్పేది,
మనకు అవసరం లేదు అందుకోసం.
నీకు చూపించడానికి, వాళ్ళు నమ్మకం ఇవ్వడానికి నీకు
ఎందుకని చెప్పాలి.
ఓకే.
చూపిస్తున్నారు వాళ్ళు.
అంతే
నిన్ను వీడియో తీసుకోమని కాదు.
రేపు కావాలి ఎట్లా?
చూడు, ఇక్కడ చూడు, చూస్తుంది కదా రెండు ప్రోబ్లు.
134. అవునా?
ఈ మూల మానిటర్ చూడు, ఇక్కడ
ఇది కప్పాలా మేడం?
అక్కడ ఇక్కడ
99 వస్తుందా?
అవునవును.
134, 99.
ఓకే, వస్తుంది వస్తుంది.
ఓకేనా?
అది
రెడీ ఊరంట బేబీ, రెడీ ఊరంటాడు, వెయిట్ చేస్తున్నాడు.
ఫ్రెండ్స్, మనమైతే నైట్ కేసు వచ్చినాం కదా, ఆ పాపకైతే చాలా సీరియస్ ఉందన్నమాట. బాబుకి 4 years బాబు. అయితే వాళ్ళు బాబుకి జ్వరం వచ్చిందనేసి వాళ్ళు తీసుకొచ్చారన్నమాట హాస్పిటల్కి. అయితే ఏమైంది, బాబుకు 2 డేస్ మంచిగానే ఆడుకున్నాడంట. తర్వాత రోజు వచ్చేసి బాబుకి సీరియస్ అయిపోయింది. అట్లా అట్లా అప్పటికి 7 to 8 days అయిపోయింది అనమాట. ఇంకా బాబుకి సీరియస్ ఉందన్నమాట. బేసిక్గా అందరు చేసే మిస్టేక్ ఏంటంటే, పిల్లల జ్వరం వచ్చినప్పుడు మాత్రం దయచేసి మీరైతే ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళండి. ఒక 100 99 కంటే ఎక్కువ ఉంటే, 100 ఉంటే మాత్రం ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళండి. 101, 102, 103 వరకు మీరు అంతా వెయిట్ చేయకండి. ఇంకా ఇప్పుడు జ్వరం రాగానే డాక్టర్ చూపించండి, చిన్నపిల్లల డాక్టర్కి. దానివల్ల మీరు చేసే చిన్న నిర్లక్ష్యం పిల్లల ప్రాణాలు అయితే తీసుకుంటుంది. మీరు ఏం చేస్తారంటే బేసిక్గా జ్వరం రాగానే హాస్పిటల్కి వెళ్ళి కలవండి. ఆ బాబుకి జ్వరం ఎక్కువైపోవడం వల్ల fids వచ్చిందనమాట. fids రావడం వల్ల ఏమైందంటే బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయిపోయింది. సో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, మీరు ప్రతిదీ కూడా తెలియకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి పిల్లలకు కావాల్సినవన్నీ చూపించండి. ఫ్రెండ్స్, మొత్తానికైతే అక్కడ ఆ బాబుని అయితే సేఫ్గా మేము హాస్పిటల్లో డ్రాప్ చేశాము. అక్కడి నుంచి బయలుదేరి ఇప్పుడైతే ఇంటికి వస్తున్నాము. అందుకోసం నేను ఇట్లా వీడియో రూపంలో మీకు ఒక అవేర్నెస్ కోసం అయితే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. దయచేసి తప్పుగా అయితే అర్థం చేసుకోకండి. ఫ్రెండ్స్, మా వీడియో వస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్.